తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నల్గొండ జిల్లాలో R&B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఖర్చుగా భావించట్లేదని, ఆడపిల్లలకు సారి పెట్టి గౌరవించుకోవడంగా భావిస్తున్నామన్నారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చామన్నారు. సోలార్ సెట్ల పంపిణీ, పెట్రోల్ బంకుల నిర్వహణ, రోడ్డు రవాణా సంస్థల్లో ఆర్టీసీ బస్సులకు నిర్వహణ, స్వయం సహాయక గ్రూపుల ద్వారా వడ్డీ లేని రుణాలు తదితర మార్గాల ద్వారా మహిళల ఆర్థిక అభివృద్ధికి అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జాయింట్ కలెక్టర్ తో పాటు ఆర్డీఓ అశోక్ రెడ్డి, జిల్లా ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అందరు మా అక్క చెల్లెలు అందరూ బాగున్నారా? మీ అందరికీ నమస్తే. మన జిల్లా కలెక్టర్, మీ అందరి అభిమాన ఆఫీసర్, ఎప్పుడు కూడా ప్రజల కోసం ఆలోచించే మన ఇలా త్రిపాఠి కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లా మహిళా సంఘాల కోసం విశేషంగా కృషి చేస్తూ, ఆ సంఘాలే కాదు ప్రతి సమస్య మీద ఎవరు తన దగ్గరకు వచ్చినా పనిచేస్తూ నల్గొండ జిల్లాకు నాకు ముఖ్యంగా మంత్రిగా నాకు సగం భారం తగ్గుతుంది కలెక్టర్ గారు కాబట్టి. నేను లేకున్నా సగం పనులు వాళ్ళే చేస్తారు. ఇప్పుడే చెప్పింది చెరువన్నారం ఎస్పీలకు ఆయన పోవాల, మా నల్గొండ కాన్స్టిట్యున్సీ కాదు, మనం మీరు ఎవరు నన్ను తిట్టొద్దు, మీరందరూ మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఎక్కడైనా సరే మనోళ్ళే కదా, పేదవాళ్ళే కదా అని చెప్పి అక్కడ ఒక ఎవరో వచ్చి ఈ సోలార్ ఇంటి మీద బ్యాటరీ అది మన ప్యానల్స్ పెట్టుకుంటే ఆ ఎన్జిఓ వాళ్ళు వచ్చి మళ్ళా ఆ బ్యాటరీ నింపుకొని పోయి ఆ తర్వాత నెలకు 3 నుంచి 4 వేలు 5 వేల వరకు వాళ్ళకు 50 కుటుంబాలకు ఆదాయం వస్తుంది. మీరు ఒక 50 లక్షల రూపాయలు ప్రతి ఫౌండేషన్ ఇవ్వాలని చెప్తే నేను వెంటనే ఇదే వాళ్ళ కూర్చొని వాళ్ళకు పిలిచిస్తే నిజంగా నేను నమ్మలే ఫస్ట్ కలెక్టర్ గారు చెప్తే. ఈరోజు అది నిజమై కనీసం 3-4 వేల ఆదాయం 50 కుటుంబాలకు వస్తుంది. నిజంగా ఈ సందర్భంగా కలెక్టర్ గారిని అభినందిస్తూ, ఇది మన ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేమందరం మినిస్టర్స్ ఆలోచిస్తున్నాం. ఈ విధంగా మహిళలని కోటీశ్వరులు చేసే భాగంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సోలార్ది కూడా ఒకటి చేయాలని చెప్పి ముందుగా మన ముఖ్యమంత్రి గారు సొంత ఊర్లో కొండరెడ్డిపల్లి అని అచ్చంపేట దగ్గర అలా ఊర్లో అన్ని గ్రామాల మీద అన్ని ఇళ్ళ మీద పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా పెట్టి స్వయం సంఘాలకు మహిళల్ని ఆర్థికంగా పైకొచ్చే భావం అదొక భాగం. నిజంగా ఒక మంచి కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న చీరల పంపిణీ కార్యక్రమం పాల్గొంటున్న సోదరుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండే ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యిండు. మన కాన్స్టిట్యున్సీ కూడా ఆయనకు వచ్చే 10 కోట్లు మనకు కూడా బడ్జెట్ ఇవ్వాలని. అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, మన పీడీ డిఆర్డిఏ శేఖర్ రెడ్డి గారికి, ఆర్డీఓ అశోక్ రెడ్డి గారు, మా సోదరుడు హఫీజ్ ఖాన్ గారికి, మార్కెట్ చైర్మన్ రమేష్ గారు, సంపత్ రెడ్డి గారు, రామరెడ్డి గారికి, ఇంకా మార్కెట్ వైద్యులు వెంకటరెడ్డి గారు, మా సోదరి మీ అందరి అధ్యక్షురాలు, మా చిన్నకాపర్తి అంటే నాకు ఎంతో ఇష్టమైన ఊరు అది. మాధవ్ చిన్నప్పుడు నేను యూత్ కాంగ్రెస్ ఉన్నప్పటికీ ఆ ఊర్లోనే తిరిగేది ఎక్కువ నేను.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు మరియు మన గౌరవనీయులైన కలెక్టర్ మేడం గారికి మరియు డిఆర్డిఓ సార్ గారికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరియు నా ముందు కూర్చున్న మహిళా సంఘాల సభ్యులందరికీ.
ఈరోజు ఇందిరమ్మ మహిళ చీర పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఆర్అండ్బి శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులైన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, మా ప్రియతమ జెడ్ఎస్ మహిళా ప్రెసిడెంట్ మాధవి గారికి, అందరు ఆఫీసర్స్కి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి అందరికీ నా యొక్క నమస్కారం. నిజంగా ఈరోజు మనం ఎప్పుడూ గుర్తు పెట్టాల్సిన రోజు, స్పెషల్లీ మహిళలు. ఎందుకంటే ఈరోజు మనం నామకే వాస్తే చీర పంపడం కాదు, మన మహిళా సంఘాలకి, అదేవిధంగా మన నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రేషన్ కార్డు ధారక మహిళలకి మనం దాదాపు ఒక 4 లక్షల చీరలు ఈరోజు పంపుతా ఉన్నాము. చీరల విషయానికి వచ్చేసరికి మహిళలు అంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్గా, నిపుణులుగా మనం మాట్లాడగలుగుతాము. సో మీ అందరికీ తెలుసు, ఇదైతే మనం ఇప్పుడు మీ అందరికీ చీరలు ఇవ్వబోతున్నాము, అది ఏదైనా ఆర్టిఫిషియల్ మటీరియల్ కాదు, ఫ్యాబ్రిక్ కాదు, అది సిల్క్ కాటన్. మీ అందరికీ మాకు art silk, silk cotton, cotton blend వాటన్నింటి గురించి మాకు ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికంటే ఎక్కువ జ్ఞానం ఉంది, ఎక్కువ నాలెడ్జ్ ఉంది. కాబట్టి మీకు తెలుసు, సిల్క్ కాటన్ చీరల్ని మెయింటైన్ చేయడం, దాన్ని క్లీన్గా ఫోల్డ్ చేసి మన ఇంట్లో పెట్టడం కూడా, తర్వాత మన ఏదైనా విశేష రోజు శుభ దినోత్సవాలు ఉంటే కనుక మన నెల నెల పెడుతున్న మీటింగ్స్ కానివ్వండి, ఆ రోజు వేసుకోవడానికి కూడా అది చాలా సులభంగా ఉంటుంది. సో ఆ నిర్ణయం మనం రాష్ట్ర ప్రభుత్వం ఎంత క్షుణ్ణంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసింది అంటే దాని వెనుక కూడా ఒక మహిళలే ఉంది అండ్ చాలామంది మహిళలు ఉన్నారు. మన సిరిసిల్ల జిల్లాలో ప్యూర్ హ్యాండ్లూమ్తో, వెఫ్ట్ క్రాఫ్ట్తో తయారైనవి ఈ చీరల్ని మన సిఓ సార్ మేడం వాళ్ళు ప్రత్యేక దీని మీద నిఘా పెట్టి దీన్ని తయారు చేయించడం జరిగింది. సో ఇది అయితే ప్రభుత్వం పాత్ర. ఇప్పుడు మీ పాత్ర ఏంటి? మహిళా సంఘాలు, మాధవి, ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి నిజాయితీగా పారదర్శకంగా పంపే బాధ్యత మహిళా సంఘాల మీద ఉంది. కొన్ని రోజుల్లో దాంట్లో FRS facial recognition system ద్వారా కూడా ఒక సర్వర్ ఎనేబుల్ అవుతా ఉంది. సో దయచేసి దాన్ని నిజాయితీగా నిజంగా అర్హులకి పంపేలాగా ప్రతి ఒక్క సంఘాలు చూడాలి అని నేను కోరుతున్నాను.
నమస్కారం అండి. ఈరోజు విచ్చేసిన మంత్రి గారికి, మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి, డిఆర్డిఓ శేఖర్ రెడ్డి సార్ గారికి, వేదిక మీద ఉన్న ప్రజలందరూ మా కోసము ఇందిరా మహిళా శక్తి సంబరాల మహిళా శక్తి సందర్భంగా చీరల పంపిణీ చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉందండి. ఇది ఒకటే కాకుండా మాకు మహిళలకు ప్రతి ఒక్క స్కీము రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు మాకు ప్రతి ఒక్క స్కీము మహిళలకు చెందే విధంగా విఎల్ఆర్ అయినా మాకు ప్రతి ఒక్కటి మండలాలకు 18 మండలాలకు 30-30 లక్షలు బస్సుకు లోన్లు ఇవ్వడం జరిగింది. మాకు ఇక్కడ నల్గొండ జిల్లాలో నేను జిల్లా కోశాధికారిని ఓబీని. ఇక్కడ మాకు మహిళా శక్తి క్యాంటీన్ పెట్టియడం అనడము, ఇప్పుడు కొత్తగా పెట్రోల్ బంక్ పెట్టియడం, పెట్రోల్ బంకు శంకుస్థాపన కూడా అయిపోయింది. కలెక్టర్ మేడం, మంత్రి గారు మాకు ఇవన్నీ చేయిస్తారు, ల్యాండ్ ఇచ్చిర్రు, అక్కడ పెట్టిస్తారు. మాకు ఇలాంటివి చాలా జరుగుతున్నాయండి. ఈ విషయంలో మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కటి ఇంకా కూడా మహిళలకు ఎన్నో కోటి మందిని కోటీశ్వరుని చేయాలనేది సీఎం గారి ఆసక్తి కాబట్టి అది జరగాలని మేము కూడా కోరుకుంటున్నాము. దాంతోపాటు మేము కూడా సహకరిస్తాము, సంఘాలలో చేర్చడానికి, అందరినీ చేర్చడానికి మేము కూడా ట్రై చేస్తాము, మా వంతు సాయం మేము చేస్తాము. కానీ మాకు మాత్రం జిల్లా సమైక్య నుండి మాకు మండల సమైక్యకైనా జిల్లా సమైక్యకైనా అన్నీ మాకు మంచిగా ఇస్తారు. బస్సులైనా, పెట్రోల్ బంక్ అయినా, క్యాంటీన్ అయినా, ఏ అయినా మాకు సంతోషంగా ఉంది.
మాకు ఈరోజు అందరూ ప్రజాప్రతినిధులు వచ్చి మా సంఘం సభ్యులందరికీ అందరూ ఒకే తేడా లేకుండా, తారతమ్యత లేకుండా అందరూ ఒకే యూనిఫామ్తో ఉండాలి అని చెప్పేసి బ్లూ కలర్ పెట్టడం జరిగింది. ఇది ఆకాశం కలరు, అందరికీ ఒకే రకంగా ఉంటుంది, పెద్ద చిన్న తేడా లేకుండా ఒకటి. ఇది 32 మండల సమాఖ్యల్లో ఉన్న సభ్యులు దాదాపు 3 లక్షల మందికి ఈ డ్రెస్ కోడ్ ఇప్పించడం జరిగింది. అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఇందిరా మహిళా శక్తి సంబరాలలో చీరలు పంపిణీ చేయడం మాకు యూనిఫామ్గా కూడా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది.
దీని తర్వాత మునుగోటి సరిత గారు, శ్రీగంగా ఎస్హెచ్జి. వీళ్ళు మాత్రమే స్టేజ్ మీదకి రావాలి. పర్తి మండలం.
ఎస్ఎస్జి జలస్వతి గారు, భారతి ఎస్ఎస్జి. దయచేసి నిశ్శబ్దాన్ని పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తిప్పర్తి మండలం నుండి వీరు సిద్ధంగా ఉండాలి, ఇప్పుడే వేదిక మీదకి రావద్దు. పోలగోని రాధా గారు తిప్పర్తి నుండి, కాశవారిగూడెం నుండి దాసరి సునీత గారు. కళ్యాణలక్ష్మికి సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమం మొట్టమొదటగా వంగూరి ఎల్లమ్మ గారు.